మామా, Ambati Rayudu గట్టిగానే ట్రోల్ చేస్తారు మామా rcb fans. దీనికి కారణం ambati rayudu RCB team గురించి మాట్లాడిన మాటలే మామ. అసలు ఏమైందంటే csk versus rcb match లా చెన్నై టీం ఓడించినాక బెంగళూరు గట్టిగానే సంబరాలు చేసుకున్నారు మామ. చేసుకోరా మరి, అసలు ఆశలే లేని పరిస్థితులకించి వరుసగా మ్యాచ్లు గెలుచుకుంటా వచ్చి చెన్నై లాంటి టీంని ఓడించి ప్లే ఆఫ్ లకు వచ్చుడంటే గొప్ప ముచ్చటనే కదా మామ. అందుకే కదా Virat Kohli గ్రౌండ్ లోనే ఏడ్చేసిండు, మిగతా rcb players కూడా మస్తు భావోద్వేగానికి లోనైనరు. అయితే rcb versus rr eliminator match కి ముందు Rayudu RCB team aggressive celebrations మీద కామెంట్ చేసిండు మామ. Rayudu ఏమన్నాడంటే, గంత అగ్రెషన్ ఇంకా సెలబ్రేషన్స్ చేసుకుంటా ipl trophy గెలవలేరు. ipl trophy గెలుచుడంటే కేవలం చెన్నై టీంను ఓడించడం ఒక్కటే కాదు, గా టైటిల్ దక్కించుకోవాలంటే ప్లే ఆఫ్ లో కూడా మంచిగా ఆడాలి అని అన్నాడు. గీ మాటలే rcb fans కి కోపం తెప్పించినాయి. అందుకే Ambati Rayudu full గా ట్రోల్ చేస్తున్నారు. ఇక rcb eliminator match లా RR చేతిలో ఓడిపోయేసరికి బెంగళూరు ఫ్యాన్స్ Rayudu ఓ రేంజ్ వేసుకుంటున్నారు. మరి ambati rayudu గట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చుడు కరెక్టేనా మామ? కమెంట్ పెట్టుండ్రి. అట్టనే జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మర్చిపోకుర్రి మామా.